ఇక్కడ మనకి గులాబీ వచ్చిందండి. ఇప్పుడే నేను తెలిసిన వాళ్ళకి బాగాలేదంటే పలకరించేసి వచ్చాను. ఇప్పుడే మా లైన్లోన చివరిన ఒకరికి బాగాలేదు. చాలా రోజుల నుంచి వెళ్దాం వెళ్దామంటే దేమో నాకు ఒంట్లో బాగాలేదు, వెళ్ళి చూసి వచ్చానండి. ఇదే చెక్కుడు బిల్డింగ్ దుక్కు, మా లైన్లో చెక్కుడు బిల్డింగ్ అని ఉంది, అక్కడ చూసి వచ్చాను. ఇప్పుడు అలాగ వచ్చాను కదా, ఇంకెందుకు ఈవేళ బుధవారం వీడియో తీద్దాము, ఈవేళ కారం అవి వీడియో తీద్దాం అనేసి అలాగ వచ్చాను. అలాగే మనకి గులాబీ పువ్వు పూసిందండి. ఇదిగోండి గులాబీ పువ్వు, రండి ఈ గులాబీ పువ్వు చూడండి ఎంత బాగుంది. ఈ గులాబీ పువ్వు తీసుకొని చూసారు కదా, ఒక్క పువ్వే వచ్చింది, పువ్వులన్నీ అయిపోయి మనం పెట్టేసుకున్నాం గులాబీ పువ్వులుగా. బాగుందండి సింపుల్గా గులాబీ పువ్వు బాగుందా. ఇప్పుడు ఇది చూపిస్తాను. ఇదండి కారం కోసం చూడండి, 3 అద్దపావులు పసుపు, 100 గ్రాములు జీలకర్ర, 50 గ్రాములు ఆవాలు, అన్ని ఆవాలు మెంతులు అన్నీ కొంచెం వేపుకొని తీసుకున్నాను. ఈ 3 అద్దపావులు పసుపు, ధనియాలు పావు కేజీ, ఇవ్వండి దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, ఇవి కేజీ పావు మిరపకాయలు అండి. కేజీ పావు మిరపకాయలు. ఎండ పోతుంది అందుకని మీకు అన్నీ చూపిస్తున్నాను. ఇవ్వండి ఇప్పుడే బయటికి వెళ్ళి వచ్చానండి. మాకు తెలిసిన వాళ్ళు బాగాలేదు అంటే వెళ్ళాను. మరి మనకు వచ్చి పలకరించారు, అమ్మ అలాగ అయిపోయింది కదా, నేను అక్కడ నుంచి ఊరు నుంచి వచ్చాక పలకరించారు. అక్కడికి వెళ్ళి వాళ్ళకి కూడా పలకరించి వచ్చాను, బాగోదు కదా. ఇవన్నీ ఎలాగండి పసుపు కొట్టుకొని కొంచెం కొంచెం నేను అన్నం తినేసి పసుపు కొట్టేసి ఇవన్నీ ఇంకో క్యాన్లోకి వేసేటప్పుడు నేను చూపిస్తానండి. ఇవన్నీ కొలతల మీదని చక్కగా నేను ఇదిగోండి కేజీ పావు మిరపకాయలని. కారము బయట కారము మేము వాడమండి, బయట కారం మీరు కూడా వాడకండి, ఎందుకంటే గుండెల మంట కడుపులో మంట వస్తాయి. బయట కారంలోన ఏదో గిన్నె లాంటిది కలుపుతున్నారంట, ఇప్పుడే కాదండి మొదటి నుంచి కలుపుతున్నారు. దయచేసి మీరు బయట కారం వాడొద్దండి. వీలైతే పావు కేజీ మిరపకాయలైనా ఆడించుకోండి, ఎక్కువ మన దగ్గర ఇది లేదనుకో పావు కేజీ కాయలైనా ఆడించుకోండి. ఎందుకంటే కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర అన్నీ వేసుకొని ఆడించుకుంటే, ఇప్పుడు నేను ఎక్కువ గరం మసాలా పౌడరు అన్నిటిలో వేయను కదండి, దేనికైనా చూడండి ఎన్ని గరం మసాలాలు.
ఇన్ని గరం మసాలాలు నేను వేసుకుంటాను కాబట్టి, ధనియాలు, జీలకర్ర, పసుపు అన్నీ వేసుకుంటాను కాబట్టి నేను గరం మసాలా పౌడరు చేపల్లోన ఏనెల్లో నేను గసగసాలు కూడా ఉన్నాయండి, అందులోన గసగసాలు కూడా ఉన్నాయి. నేనేంటంటే ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చేసుకుంటాను. ఇవన్నీ మన కారంలో ఉంటాయి కాబట్టి మనకి ప్రాబ్లం ఉండదు. ఇలాగ బద్దకించకుండా దీనికోసం మనం ఏంటంటే బద్దకించామనుకోండి మన ఆరోగ్యమే మనకు దెబ్బ. కాబట్టి మనం బద్దకించుకుంటాను. మనం ఏంటంటే ఇలా మనం తయారు చేసుకున్నాం అనుకోండి ప్రాబ్లం ఉండదు, ఏటి కాదు. నా ఉద్దేశం.
రండి మిరపకాయలు గోల గోలగా ఉందండి మాకు ఇక్కడ, ఇబ్బందిగా ఉంటుంది ఎప్పుడూను, అడ్జస్ట్ అయిపోయింది.
ఇదిగోండి పసుపు 3 అద్దపావులు, మిరపకాయలు ఇవి ఈ రెండిమ్ములు కేజీ పావు, ఇవి జీలకర్ర, మెంతులు, గసగసాలు అన్నీ వేపుకొని పెట్టుకున్నాను. ఈ మెంతులు ఇందులో వేసాను. ఇవి దాల్చిన చెక్క, లవంగ మొగ్గలండి. ఇవి ధనియాలు, ఇది పసుపు.
ఓవరాల్గా ఇవి ఇలాగ ఉంటాయి. ఇవి ఎప్పుడంటే మా అమ్మకు బాగులేనప్పుడు, అప్పుడు చూడండి ఎక్కువ చలి ఉండేది, ఆ టైం అప్పుడు తెచ్చారండి. కానీ అప్పటి నుంచి నేను ఊరు వెళ్ళడం రావడం, ఊరు వెళ్ళడం రావడం అలాగే ఉండిపోయేవి. ఇప్పుడు ఇంక ఇదయింది. ఇవన్నీ కొలతల మీద అండి. ఈ కేజీ పావు మిరపకాయలకి ఇవన్నీ కొలతల మీద తీసుకున్నాను. 3 అర్ధపావులు పసుపు, ధనియాలు 150 గ్రాములు, జీలకర్ర 150 గ్రాములు, గరం మసాలాలు. అందుకే నేను కర్రీలో గరం మసాలాలు ఎక్కువగా వేయనండి, అందులో వేసేస్తాను.
కారం కలిపి డబ్బాలు. డబ్బాల్లో వేద్దాం మసాలా కారం. తోముకొని కాలేసేసుకుంటే మనము గంటలో ఎండలో పెట్టేసుకుంటే అయిపోతాయి అన్నమాట.
ఎండ వస్తుంది, ఎండ వస్తే ఆరేసేయచ్చు. ఇది చిన్నది వాడుకునేది అనమాట. కొద్ది కొద్దిగా వేసుకుంటాం కదా ఇందులో కారం అది. పెద్దది. చూపించారా?
ఇప్పుడు అవి ఆరిపోయాక మీకు డబ్బాల్లో కారం వేసి నేను చూపిస్తానండి. మసాలా కారం ఆరిపోయండి డబ్బాలు చక్కగా ఆరిపోయి. ఆంధ్ర మసాలా కారం చూడండి, చాలా బాగుంటుంది. ఒక స్పూన్ వేస్తే మంచి కలర్ వస్తుంది. నెక్స్ట్ మంచి ఘాటు, మంచి కమ్మదనం మన ఆంధ్ర మసాలా కారం. నేను ఇంట్లో ఎందుకు తీయలేదంటే మా వారు అక్కడ ఉన్నారు హాల్లోన, ఆయన పడదనమాట, కారం కదా పడదు, అందుకు నేను డాబా మీదకి వచ్చి చేస్తున్నాను వీడియో. చూడండి, అందులో వేస్తాను. మొత్తం కేజీన్నర అంటే మిరపకాయలు మసాలా అన్నీ కలిపి కేజీన్నర. ఎగిరిపోద్దేమో గాలికి, చూసారా? ఇదిగోండి, కేజీన్నర. ఇది వస్తుంది ఏంటంటే గాలి వస్తుంది, అందుకు భయం వేస్తుంది. చాలా మంచి కమ్మగా వాసన వస్తుందండి మన ఆంధ్ర మసాలా కారం అంటే మళ్ళీను సూపర్గా ఉంటుంది. ఒక స్పూన్ వేస్తే కర్రీలో నేను ఏది మన వీడియో చూడండి స్కిప్ చేయకుండా ఏది కూడాను నేను తగ్గించి వేయలేదు. అన్నీ మన మసాలాలు పసుపు అన్నీ కూడాను చాలా బాగా వేసాను. ఇదిగోండి చూసారా ఎంత బాగుంది కదా, కమ్మదనంగాను మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది. చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, ఇదిగోండి చూడండి, చూసారు కదా మన మసాలా కారం ఎంత బాగుంది చూడండి, చూసారా? నేను క్యాన్లోనే కనిపిస్తున్నానండి మొత్తం.
వేస్తుంటేనే నోట్లో వేసుకుని తినాలనిపిస్తుంది, అంత బాగుంది, మంచి కలర్గా. ఇలాంటివి మనము ఇలాగా బద్దకించకుండా ఆడించుకొని కర్రీలు వేస్తే మనకి ఏవి గుండె జబ్బులు రావండి, ఆరోగ్యం బాగుంటుంది. గుండె జబ్బు రాకుండా ఇలాంటి కారం ఆడించుకుంటే బాగుంటుంది. బయట కారం మనం కొన్నాం అనుకోండి, వాళ్ళు అన్ని రకాలండి కలుపుతారు. అవి తింటే ఎక్కడ రోగాలు వస్తాయి చూడండి, ఎంత తుమ్ములు వస్తున్నాయి. మంచి కారం మంచి ఇలాగ ఆడించుకుంటే బాగుంటుంది. మన గుండె జబ్బులు రాకుండా ఉండాలంటే మనము మన ఇంట్లో మసాలా తయారు చేసుకొని మన మిరపకాయలు మంచి చూసుకొని, మిరపకాయల్లో చాలా రకాలు ఉంటాయి, ఆ మిరపకాయలు తీసుకొని, నేను వీడియో చూశారు కదా మన మిరపకాయలు, అలాంటి మిరపకాయలు వేసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. కీళ్ళు నొప్పులు రావు, మోకాళ్ళ నొప్పులు రావు, నడుము నొప్పి రాదు. మెయిన్ నడుము నొప్పి రాదు. నడుము నొప్పి రాకుండాను చక్కగా ఉంటుంది. దీనికి బలం ఏంటంటే నడుము నొప్పి రాకుండాను మనకి అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ ఆంధ్ర మసాలా కారం తింటే మీకు నడుము నొప్పి కూడా ఉండదు, నడుము నొప్పి రాదు. ఇలాగ మీరు ఆడించుకొని మీ కూరల్లో వేసుకుంటే మీకు నడుము నొప్పి ఎప్పుడూ రాదండి. అందుకే పచ్చి పురటాలకి ఈ కారం ఆడించి పెడతామన్నమాట. మొత్తం కేజీన్నర అంటే కేజీ మిరపకాయలు, అర కేజీ పసుపు, మన గరం మసాలా అన్నీ వేసాను. కేజీన్నర మొత్తం ఎంత అయిందో చూద్దాం. బాగానే అయ్యిందండి, కారం మాత్రం బాగుంది. ఇదిగోండి చూడండి, చూసారు కదా. ఇంకా చిన్న డబ్బాకి రాదులేండి, 2 డబ్బాలకు వస్తాయి. చిన్న డబ్బాకి తర్వాత తీసుకొని ఇందులో వాడుకోవచ్చు. ఇదిగోండి, ఈ టమాటా రసం చేసేటప్పుడు ఇది కడిగేసి వాటరు కొద్ది వాటర్ వేసుకొని కడిగేసి నేను టమాటా రసం చేసుకుంటాను. ఇప్పుడు అందులో వేస్తాను. ఇది ఇలా వదిలేస్తాను.
దీనికి రాలేదు, దీనికి తర్వాత అందులో వేసుకుంటాను వాడుకోవడానికి, దీంతో వాడుకుంటాను. ఇదేమి నేను స్టాక్ చేసుకుంటాను. ఇదిగోండి మన మసాలా కారం, ఆంధ్ర మసాలా కారం. ఇలా చేసుకుంటే మీకు కీళ్ళు నొప్పులు రావు, నడుము నొప్పి రాదు, నడుము నొప్పి అస్సలు రాదు. మీరు కారం మీరు అనుకుంటారు మందులు అవసరం లేదు మనకి. మనకి మనం చేసుకునే తయారు చేసిన ఫుడ్లోనే ఉంటుంది ఏదైనా సరే. మీరు అది అర్థం చేసుకోండి. ఇప్పుడు కూడా నాకు నడుము నొప్పి తెలియదండి, మీరు నమ్ముతారు? నాకు నడుము నొప్పి తెలియదు, నాకు కీళ్ళు నొప్పులు తెలియదు. నేను ఎప్పుడు ఇలాగా అమ్మ ఉండేటప్పుడు నాకు ఆడించి కారం ఇచ్చేవాళ్ళు. అమ్మ ఇప్పుడు లేరు కదా, కాబట్టి నేనే ఆడించుకుంటాను. అమ్మ కూడా చనిపోయే వరకు కూడాను అమ్మ పని అమ్మే చేసుకున్నారు. ఈ కారం తినడమే మెయిన్. ఏంటంటే పదార్థాలు మనం ఎన్ని గుండలు పిండిలు వేసి పంటలు పండిస్తున్నాం కదా, దానికి విరుగుదల విరుగు అయిపోవాలి అంటే మనం ఇలా కారం ఆడించుకుంటే, ఈ కూరలో కారం వేసుకుంటే ఏ నడుము నొప్పి రాదు, ఏ కీలు నొప్పులు రావు. చూడండి ఎంత బాగుందో. సెకండ్ ఓకేనండి, దగ్గర నుంచి చూపిస్తాను రండి. అది మనకి మీకు ఇలాగ మసాలా కారం నేను ఆడించే ఆంధ్ర మసాలా కారం మీకు నచ్చితే మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. మరొక మంచి వీడియోతో వస్తాను. మీకు ఏదైనా ఆరోగ్యమైనవే మీకు నేను చూపిస్తాను, ఆరోగ్యం నేను చూపించను. నేను ఇలాగున్నే నేను పుష్టిగా ఆరోగ్యంగా ఉన్నాను. నాకు ఈ రోజు వరకు ఒక ఆపరేషన్ లేదు, ఒక మందు లేదు, ఏమీ లేదు. కళ్ళు కూడా కళ్ళజోడు ఎప్పుడైనా పెట్టానా నేను? ఏదీ లేదు. మనకి ఇది మన ఆంధ్ర మసాలా కారం మాలతి ఆంటీ చేసినట్టు తయారు చేసుకోండి. ఎందుకు మందులకి డబ్బులు మనం హాస్పిటల్కి మీరు వేసుకుంటారు? ఏ హాస్పిటల్కి వెళ్ళకండి, హ్యాపీగా నడుము నొప్పి రాదు, కీళ్ళు నొప్పులు రావు. కీళ్ళు నొప్పులు అన్నీ నడుము నొప్పి ఒకటే. నాకు ఇప్పుడు వరకు నడుము నొప్పి కాదు, ఏమీ లేదు. ఓకేనండి, మన ఆంధ్ర మసాలా కారం మర్చిపోకండి. బాయ్ అందరికీ, బాయ్. ఓకేనా?